హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? విలేజ్ పటాస్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, బెల్ లైక్ కొట్టండి ఫ్రెండ్స్. చూడండి, చార్మినార్కి వచ్చినాము. చార్మినార్కి తీసుకొచ్చింది మా బుజ్జి చూస్తాను, కానీ నేను ఎప్పుడు చూడలేదు. చూపిస్తానని నలుగురు ఐదుగురం కలిసి వచ్చినాం. ఇగో చార్మినార్, వావ్, చాలా బాగుంది. ఈరోజే నేను వచ్చిన, నేను ఎన్నడూ రాలే. బాగుంది. షాపులు, దుకాణాలు అన్నీ ఉన్నాయి. చార్మినార్ మాత్రం చాలా బాగుంది. ఇదంతా ఎంత వెడల్పు, చాలా వెడల్పు ఉన్నది. జనం కూడా చూడు ఎట్లున్నారో. అన్ని ఐటమ్స్లు కూడా అమ్ముతారు ఇక్కడ. చున్నీలు, బ్యాగులు, బట్టలు, కమ్మలు, గాజులు, అద్దాలు, కండ్ల అద్దాలు, ప్రతి ఒక్కటి. ఒకటి ఉన్నాయి ఒకటి లేవనేది లేదు. ప్రతి ఒక్కటి దొరుకుతుంది ఇక్కడ. ఈడ చార్మినార్ ఇది చూస్తారు. ఏదన్నా సామాను కావాలన్నా, ఇంట్లో పట్టే వస్తువులు కావాలన్నా చూస్తారా ఫ్రెండ్స్. మస్తున్నాయి కూడా బ్యాగులు ఉన్నాయి. ఇక పిల్లలు ఇవన్నీ చూస్తారు. మరి ఏం తీసుకుంటారో ఏం కథ. చెప్పురా ఎట్లనాట? ఏ షాపులలో కొనుక్కుంటే మంచిగా రేట్ ఎక్కువైనా మంచిగా ఉంటాయి, పారాదు రావు ఊస్తాయేమో. చీకటి అవుతుంది, పొద్దుపోయింది. కోపులట, కోపుల కాడికి వచ్చిర్రు మళ్ళీ. ఎంత అట అవి కోపులు? ఎంత? ఎన్ని ఉన్నాయి? ఆరా? ఆరింటికి 150 రూపాయలా? ఏం వద్దులే, అవి కింద ఎత్తి ఎత్తే పలిగే వాటికే 150యా? ఏమొద్దు, ఆడబెట్టు.
లీబమ్మ పడతలేదు, లీబేడు పోయింది. మనిషి ఒకరికి పోతారుగా. ఇగో ఈ దర్వాజాకు కట్టుకునేటి బాగున్నాయి అద్దాలు. ఇగో అవి పూలు పెట్టుకునే కుండ్లు. ఇగో చూడు ఎట్లున్నాయి అద్దాలు, సూపర్ ఉన్నాయి. గాజుల షాపు, ఇగో ఐస్ క్రీమ్ బండి. పైసలు పట్టుకొని వస్తే అన్నీ ఉంటాయి. ఇగో రింగులు, కమ్మలు, ఉంగరాలు. చేతుల పైసలు ఉంటే అన్ని ఐటమ్స్ ఉంటాయి, అన్నీ కొనుక్కోవచ్చు. మళ్ళీ ఇటేటో ఇగో ఈ దండలు సూపర్ ఉన్నాయి దండలు, బ్యాగులు, దండలు, చిన్న చిన్న బ్యాగులు. ఎటు పోయినావు లేవి? అటు పోతారా? ఇగో ఈ చున్నీలు 100 రూపాయలకు ఒకటట, బ్యాగులు 100. ఇది చిన్నోడు చూడు బుగ్గలు అమ్ముతాండు. ఈ చెవుల కమ్మలు, ఈ బ్యాగులు, ఈ ఉంగరాలు. ఇగో ఈ 400 చెప్తారు, 200లకు ఒకటి ఇస్తారు బ్యాగులు. కండ్లద్దాలు ఉన్నాయి, గడియారాలు, ఈడ దండలు. ప్రతి ఒక్క ఐటమ్స్ ఒకటి ఉన్నాయి, ఒకటి లేవని లేవు. చార్మినార్లో చాలా బాగున్నాయి. ఇగో పువ్వులు టీవీల మీద పెట్టుకోవచ్చు, ఇండ్లలో పెట్టుకోవచ్చు. ఇగో చాలా బాగున్నాయి. చార్మినార్ ముందే ఉన్నాయి అద్దాలు, కండ్లద్దాలు.
మళ్ళీ ఇప్పుడు ఎటమ్మా? ఇప్పుడు మా ఇటు పోతుంది మళ్ళా జ్యూస్ బండి కాడికి, జ్యూస్ చెరుకు రసం కాడికి పోతుంది. చెరుకు రసం తాగుదాం అంటాడు. ఇగో చిన్నోడు బుగ్గలు తీసుకో అక్క, బుగ్గలు తీసుకో అని అంటాడు. చెరుకు రసం బండి ఇగో ఈడికి వచ్చినాం. ఐదుగురం ఐదుగురం కానీ ఎంత అట గిలాసా? 30 రూపాయల? వామ్మో, 30 రూపాయలా? ఈ చెద్దర్లు 1000 రూపాయలు అంటాడు ఒక్క చెద్దరి. చిన్నగానే ఉన్నాయి కొంచెం డ్రెస్సులు, చెద్దర్లు. జనం మాత్రం మస్తున్నారు, పబ్లిక్. ఇవన్నీ షాపులు చార్మినార్ ముందే. చిన్నపిల్లలకు గాజులు చూస్తాను మా మనవరాళ్ళకు. ఎట్లొత్తారో చూడు జనం, ఫుల్ రష్ వస్తారు చూస్తానికి. పొద్దుకాల 4-5 అవుతుంది, జనం బాగా వస్తారు. జాకెట్ ముక్కలు కూడా అమ్ముతారు ఇక్కడ. జాకెట్ ముక్కలు అవి డిజైన్లు జాకెట్ ముక్కలు. బాయ్ చెప్పుర్రి, అందరు చెప్పుర్రి. అవి కొనిచ్చింది నోట్లో వేసుకొని ఉసిరికాయలు లెక్కనే ఉన్నాయి. నవ్వులుతాను మనిషి ఒకటి. బాగున్నది కదా ఫ్రెండ్స్, సూపర్ ఉంది హైదరాబాద్లో చార్మినార్. ఏంటి చీరలా డ్రెస్సులా? ఎంత అట?
200 అట టాప్, ఒక డ్రెస్ పై టాప్. చాలా బాగున్నాయి డ్రెస్సులు మాత్రం, కానీ రేట్ ఎక్కువ. చార్మినార్ ముందు జనం, ఫుల్లు జనం రష్. ఓ జీబు వస్తుంది, సైడ్ సైడ్ అని అంటుంది. హాయ్ చెప్పు, ఇటు చూడు, ఇక ఫోటో దించుకుంటుంది. సామాన్లు కొనుక్కొని పోతారు చూడు జనం ఎట్లా పోతారు. అప్పటికిప్పుడు జనం బాగా ఎక్కువ అయినరు, మస్తు వస్తారు చూస్తానికి. చూస్తారుగా ఫ్రెండ్స్, ఇది చూడుర్రి ఎట్లుంటుందో మొత్తం దాని మోడలు. ఎన్నడు చూడని వాళ్ళు చూసి లైక్ చేయండి. ఇగో ఈ చెవులై లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. చాలా బాగుంది చార్మినారు. అయితే ఇప్పుడు 5 అయింది కాబట్టి పైకి పోవడానికి అవకాశం లేదంటే అందరు కింద ఉండే చూస్తారు ఫ్రెండ్స్. పైకి లోపలికి పోదాం అనుకునే వచ్చినాము, టైం అయిపోయిందని లోపలికి పోనిత్తలేరు. ఈ బయట ఉండే చూస్తాను ఇక అంతా చుట్టూ తిరిగి వచ్చి ఇటు పక్కకు అటు పక్కకు మొత్తం పోయి వచ్చినాము. కానీ పైకి ఎక్కటానికి పర్మిషన్ లేదట. ఇప్పుడు 4 గంటల వరకే ఉంటుందట. 4 గంటల వరకు కిందికి దిగాలట. 4, 4:30 వరకు కిందికి వచ్చేయాలట. చూడండి పబ్లిక్ బాగుంది. మళ్ళీ ఎట పోయిరి పిల్లలు. గాజులు చూడు, 50 రూపాయలు డబ్బా చిన్నపిల్లలే, పెద్దోళ్ళు అయితే 100 రూపాయలు. గాజులకైతే ఏమైనా ఒకరు ఒకటే రేటు ఉన్నది. సైడ్ గాజులు అవి. ఇవన్నీ షాపులు, ప్రతి ఒక్కటి ఉంటుంది ఈ షాపులలో. ఒకటి ఉన్నది ఒకటి లేదని లేదు, ఇక అన్నీ ఉన్నాయి. ఏరి పిల్లలు ఎట పాయిరి.
వీళ్ళ కొరకు నేను చూస్తాను ఎడిపోయారు వీళ్ళని వీడియో తీసుకుంటా నేనున్నా. పిల్లలు ఏ షాప్కు పోతారు ఇప్పుడు? కాళ్ళ కింద వేసుకునే మ్యాట్లో బుజ్జి, మీ కొరకు నేను చూస్తాను ఎడిపోయినరమ్మా. చెప్పులట మళ్ళా.